సంక్రాంతి పండగ అనగానే అందరికీ గుర్తుకు వచ్చేవి గుమగుమలాడే పిండి వంటలు. అందులో చకినాలు, గారెలు, అరిసెలు, కారంపూస ప్రత్యేకం. ఇక గారెలు, కారంపూస కారంతో ఘాటెక్కిస్తే అరిసెలు మాత్రం తన తీయదనంతో ఉపశమనం కల్పిస్తాయి. తీయతీయగా తిన్నా కొద్దీ తినాలనిపించే అరిసెలను రెండు రకాలుగా తయారు చేస్తారు. ఒకటి బెల్లంతో, మరొకటి చక్కెరతో. మరి ఆ బెల్లం అరిసెలు, చక్కెర అరిసెలను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా బెల్లం అరిసెల తయారీ గురించి తెలుసుకుందాం. ఈ అరిసెలు తయారు చేయాలంటే అవసరమైన పదార్థాలు బెల్లం, బియ్యం పిండి, కొబ్బరి పొడి, యాలకుల పొడి, ఇంకా కొందరు గసాలు కూడా వాడతారు. అయితే ఇప్పుడు ఆ అరిసెలను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. అసలు ఈ అరిసెల తయారీకి ఇప్పుడు చెప్పుకున్న పదార్థాలు ఎంతెంత అవసరమో చెప్పలేదు కదూ, ఇప్పుడు వినండి. ఒక కిలో బియ్యం, అలాగే మూడు పావుల బెల్లం అవసరమవుతాయి. తీపి ఎక్కువ కావాలనుకుంటే కిలో బెల్లం కూడా ఉపయోగించవచ్చు. మొదట కిలో బియ్యం కొద్దిసేపు నానబెట్టాలి. ఆ తర్వాత అందులోని నీటిని వంపి తడిగా ఉండగానే పిండి పట్టించాలి. మరోవైపు బెల్లం ముద్దను చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టి సిద్ధం చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక పాత్రను పెట్టి అందులో ఆ బెల్లం ముక్కలను వేసి పాకంలాగా తయారు చేసుకోవాలి. గరిటెతో కలుపుతూ పాకం తయారు చేసుకోవాలి. అలా తయారైన పాకం వేడివేడిగా పొయ్యి మీద ఉన్నప్పుడే అందులో బియ్యం పిండి వేసి పూర్తిగా ఆ పిండి అందులో కలిసేలా కలగలపాలి. ఉండలు ఉండలు లేకుండా మొత్తం పాకంలా తయారయ్యేలా చూసుకోవాలి. ఇక రుచి కోసం అందులో కొబ్బరి పొడి, రెండు మూడు యాలకుల పౌడర్ చేసి అందులో వేయాలి. ఇంకా తీపి కోసం కొద్దిగా నెయ్యి కూడా వేసి బాగా కలపాలి. ఆ తర్వాత పొయ్యి మీద నుండి దించేయాలి. తర్వాత పాత్రలో ఆ పాకం కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలుండలుగా తయారు చేసి ఒక ప్లాస్టిక్ పేపర్ మీద ఆ ఉండను ఉంచి చేతితో కొడుతూ కొంత వెడల్పుగా గుండ్రంగా వచ్చేలా చేయాలి. అలా గుండ్రంగా తయారైన వాటిని కడాయిలో నూనె పోసి అందులో కాల్చాలి. ఎర్రటి రంగు వచ్చే వరకు కాల్చాలి. బాగా కాలిన తర్వాత బయటకు తీసి ఆ అరిసెను చెక్కపై లేక గరిటెతో గట్టిగా ప్రెస్ చేయాలి. అలా చేయడం వల్ల దానికి పట్టుకుని ఉన్న నూనె వెళ్ళిపోతుంది. తర్వాత వాటిపై గసాలు చల్లుకుంటే సరిపోతుంది. ఇక తీయ తీయని బెల్లం అరిసెలు తయారైనట్లే. ఇక చక్కెర అరిసెలకు కూడా ఇదే పద్ధతి. బెల్లం స్థానంలో చక్కెరను పాకంలా తయారు చేసుకుని అందులో బియ్యం పిండి కలిపి చేసుకోవాలి. అంతే, చక్కెర అరిసెలు కూడా అయిపోయినట్లే. మెత్తటి బెల్లం అరిసెలు తీయ తీయగా, చక్కెర అరిసెలు కరకరలాడుతూ నోటిని తీపి చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ పండక్కి మీరు వీటిని ట్రై చేయండి.